హాయ్ అండి, welcome to our channel. Today's latest updates. Deputy CM పదవి మనసులో మాట బయటపెట్టిన నారా లోకేష్. పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో మంత్రి నారా లోకేష్ అధికారుల బృందం దావోస్ వేదికగా ఏపీ బ్రాండ్ను ప్రమోట్ చేశారు. ప్రపంచ ప్రఖ్యాత కంపెనీల సీఈఓలు, చైర్మన్లకు ఏపీలో గల అవకాశాలు, నూతన పాలసీలు వివరించి పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. ఒక్క క్షణం వృధా చేసుకోకుండా సభలు, సమావేశాలు, భేటీలతో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ స్పీడ్ను ప్రపంచం ముందు ఉంచారు. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారిన డిప్యూటీCMనారాలోకేశ్ అంటూ పలు వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. దీని నేపథ్యంలో మనకి నారా లోకేష్ గారు అయితే తన మనసులో మాటనైతే బయటపెట్టారు. అదేంటో కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి, అలాగే ప్రముఖ రాజకీయవేత్తల గురించి, అలాగే ప్రభుత్వ పథకాలకి సంబంధించిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ ఇచ్చి ఫార్వర్డ్ చేయండి. Andhra Pradesh is back and ready to business అనేది చెప్పడానికే దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు వచ్చానని మంత్రి నారా లోకేష్ మనీ కంట్రోల్కు వెల్లడించారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పటమే కాదు, గత 7 నెలలుగా చేసి చూపిస్తున్నామని తెలిపారు. 5 ఏళ్లలో రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్లో 72 గిగావాట్ల ఉత్పత్తి సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చంద్రబాబు ఇచ్చిన ఈ టార్గెట్ని చేరుకుంటాం. అమరావతి నిర్మాణం అనేది ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీ. రైతుల భాగస్వామ్యంతో అమరావతి నిర్మాణం జరుగుతుంది. గత 5 ఏళ్లుగా ఏమి జరిగిందో అందరూ చూశారు. మళ్ళీ అమరావతి నిర్మాణం మొదలు పెట్టడం సంతోషంగా ఉంది అని తెలిపారు ఆయన. మేము ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ ప్రపంచానికి పరిచయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఇంధన రంగంలో పెట్టుబడులు ఆకర్షించడానికి నిబద్ధంగా పనిచేస్తున్నాం అని ఆయన వెల్లడించారు. అలాగే అమరావతిని మళ్ళీ ప్రారంభించడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నామని, అమరావతిని సైబరాబాద్తో పోల్చడం అన్యాయమని లోకేష్ అభిప్రాయపడ్డారు. అమరావతి ఒక గ్రీన్ ఫీల్డ్ నగరమని ఆయన పేర్కొన్నారు. మాకు అద్భుతమైన మానవ వనరులు, అలాగే ప్రతిభ ఉన్నాయి. IT కంపెనీల్లో ఎక్కువ మంది తెలుగు మాట్లాడేవారే అని ఆయన తెలిపారు. ఇక ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ విద్యా విధానాలను రూపాంతరం చేయడంపై దృష్టి సారిస్తున్నామని, ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే విధానాన్ని ప్రారంభించనున్నామని తెలిపారు. లింగ సమత్వం ప్రధాన దృష్టి ఉంటుంది. ఎన్డీఏ ప్రభుత్వం మీద తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ బడ్జెట్ ఆశలను, అంచనాలను సమతుల్యంగా బలపరుస్తుందని భావిస్తున్నాను. ఇక మోదీ గ్లోబల్ లీడర్, మేము ఆయనకు మద్దతు ఇస్తున్నాము అని నారా లోకేష్ పేర్కొన్నారు. అలాగే ఈ నేపథ్యంలోనే ఇక డిప్యూటీ సీఎం పదవిపై కూడా స్పందించారు నారా లోకేష్. మరి ఆయన డిప్యూటీ సీఎం పదవి ఇక లోకేష్దే అన్న ఈ వార్తలకి సంబంధించి ఏం సమాధానం ఇచ్చారు అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా గత కొన్ని రోజులుగా నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని సొంత పార్టీ నేతల నుంచే డిమాండ్ అయితే వస్తోంది. ఇక డిప్యూటీ సీఎం అంశంపై కూడా నారా లోకేష్ గారు అయితే స్పందించారు. ఈ అంశంపై తన మనసులో మాటనైతే బయటపెట్టారు. అదేంటో చూసినట్టయితే ముఖ్యంగా తనకు డిప్యూటీ సీఎం పదవిపై ఎలాంటి ఆసక్తి లేదని, ఇక ప్రస్తుతం నా చేతులు పూర్తిగా పనిచేస్తున్నాయని అయితే ఆయన చెప్పారు. ఈ విధంగా అయితే కామెంట్ చేశారు చూడండి ఇక్కడ. ఇక ప్రస్తుతం నా చేతులు పూర్తిగా పనిచేస్తున్నాయని అని చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇక తనకి ఈ డిప్యూటీ సీఎం పదవిపై ఎలాంటి ఆసక్తి లేదని కూడా ఆయన వివరించిన నేపథ్యంలో ఇది ఇక మెయిన్ ముఖ్యంగా ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ డిప్యూటీ సీఎం నారా లోకేష్ అన్న వార్తనైతే ఆయన తోసిపుచ్చారు. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఏపీ న్యూస్కి సంబంధించిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోని. అలాగే మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Okay, thank you for watching.